హాయ్ అండి, నేనైతే నా భాషలో అయితే నేనైతే బంగాళదుంప పకోడీ అంటానండి వీటిని. ఫ్రెంచ్ ఫ్రైస్ అదట ఇదట మా పిల్లలు అంటారు, నేనైతే ఇలా చెప్తాను. అయితే ఇగోండి, నేనైతే ఆయిల్ వేసుకుంటున్నానండి కడాయిలో. ఇది వంటల పెనం అండి. ఈ పెనంకి ఎన్ని సంవత్సరాలు ఉంటాయంటే కనీసము ఒక ఇరవై సంవత్సరాలు ఉంటాయండి ఈ పెనంకి. ఇరవై సంవత్సరాల నుంచి మేము అరిసెలు ఉన్నా వడలున్నా ఏ వంటలు వండినా ఈ పెనంలోనే వండుతామండి వంటలు. చాలా బాగుంటాయి, అందుకని మేమైతే ఇందులోనే వండుతామండి. ఏవైనా అంటుకోవడం కానీ ఏం అవ్వదు, దీంట్లోనే వంటలు చేస్తాము. ఇగోండి, నేను దీనికి తగ్గట్టుగా ఈ ముక్కలకు తగ్గట్టుగా కారం వేసుకుంటున్నానండి. కొంచెం కారం వేస్తున్నాను, మళ్ళీ ఎక్కువ కారం అయితే పిల్లలైనా పెద్దోళ్ళైనా తినరు కదా, అందుకని నేను కొంచెం కారం వేస్తున్నానండి, మరి ఎక్కువ వేయలేదు. కొంచెం కారం వేసుకున్నానా, కొంచెం గరం మసాలా వేస్తానండి దాంట్లో. ఇదిగోండి, కొంచెం గరం మసాలా వేస్తున్నాను. వాటికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుంటున్నానండి, మరి ఎక్కువ వేయట్లేదు, మళ్ళీ ఎక్కువ అయిపోతే బాగోదు కదా. కొంచెం సాల్ట్ వేసుకున్నాను, కొంచెం గరం మసాలా వేసుకున్నాను, కొంచెం కారం, దీంట్లోనే కొంచెం కార్న్ఫ్లవర్ పౌడర్ వేస్తానండి, కొంచెం శనగపిండి వేస్తానండి. ఇదిగోండి, కొంచెం అయితే శనగపిండి వేసుకుంటున్నాను దానికి తగ్గట్టుగా. ఈ కారం వేసుకున్నాను కదా, సాల్ట్ కారం అవి, దాంట్లోనే కొంచెం శనగపిండి వేసుకుంటున్నానండి. మరీ ఎక్కువ వేయట్లేదు శనగపిండి, దానికి తగ్గట్టుగా వేస్తున్నాను. ఇదిగోండి, కొంచెము కార్న్ఫ్లవర్ పౌడర్ అండి. ఇదిగోండి, ఇది కూడా ఇందులోనే వేసేస్తున్నాను. ఇవన్నీ ఇప్పుడు నేను ఇలాగ మిక్స్ చేసేస్తానండి. అన్నీ చేసి మనం అదే ఆలు ముక్కలు ఉన్నాయి కదా, బంగాళదుంప ముక్కలు, దాంట్లో వేసి కలిపేసుకోవచ్చండి. మనకి ఎన్ని ముక్కలు కావాలంటే అన్ని ముక్కలకి పౌడర్ వేసుకొని అలాగే లైట్గా కలుపుకోవచ్చండి. ఫుడ్ కలర్ కావాలంటే రెడ్ కలర్ అని వేసుకోవచ్చండి, ఎల్లో కలర్ అని వేసుకోవచ్చండి. ఎందుకంటే ఫుడ్ కలర్ అయితే నేను యాడ్ చేయట్లేదు, ఎందుకంటే తింటే మంచిది కాదు కదా హెల్త్కి అని చెప్పేసి నేనైతే ఫుడ్ కలర్ అయితే వేయట్లేదండి. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. నేనైతే లైట్గా ఎల్లో కలర్ రావడానికని కొంచెం అయితే పసుపు అయితే వేసుకుంటున్నానండి. నేనైతే ఫుడ్ కలర్ వేసాను పక్కకు కదా, మరి అది వేయలేదు అని ఇదైతే. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో నేను ఇప్పుడు అన్నీ కలుపుకున్నాను కదా, ఒక స్పూన్ అంతా రైస్ పౌడర్ కూడా యాడ్ చేశానండి. ఇవన్నీ కలుపుకున్నది దీనిలో వేసుకుంటున్నాను. నాకు ఎంత సరిపోద్దో అంత ఈ ఈ ముక్కలు కట్ చేసిన వీటిల్లో వేస్తున్నానండి. మనకు దానికి ఎంత సరిపోద్దో చూసుకొని మనం వేసుకోవాలి, మరి అంటే పొడి పొడిగా వస్తుంది కదా మనకి, బాగుంటుంది. ఇగోండి, నేనైతే ఇలా వేసుకుంటున్నాను, సరిపోతుంది. నేను కలిపింది అజ్జం మీద కలిపినట్లున్నాను కరెక్ట్గానే. ఇప్పుడైతే నేను కొంచెం ఫుడ్ కలర్ వేయలేదు కాబట్టి కొంచెం అయితే పసుపు అయితే వేసుకుంటున్నానండి. నేను కొంచెం వేస్తున్నానండి, మంచి కలర్ వస్తుందని. మరి ఎక్కువ వేయను, ఎందుకంటే పసుపు వాసన వచ్చేస్తాయని.
నచ్చిన వాళ్ళు వాము కూడా కొంచెం నలిపేసి వేసుకోవచ్చండి అందులో. నేనైతే వేయట్లేదు, ఎందుకంటే మా ఇంట్లో నచ్చరు అంత వేగము వాము వేసినవి, అందుకని నేనైతే వేయట్లేదండి, దాన్ని అయితే వదిలేసాను. నేను కలిపే పిండి అయితే కరెక్ట్గా వీటికి సరిపోయిందండి. ఎందుకంటే మళ్ళీ ఒక విషయం అండో, మీరు వాటరు మనం ఇప్పుడు మొక్కలు కట్ చేసి కడిగేస్తాం కదా, కడిగేటప్పుడు ఆ వాటరే బాగా మనం వంపియాలి, వాటర్ ఎక్కువ ఉంచకూడదు మొక్కలకి. తర్వాత మనం ఇలా కలిపేటప్పుడు కూడా మరి వాటర్ అవసరం లేదండి. ఇది చూసారా ఎలా పొడి పొడిగా వచ్చాయో. మనం ఎందుకంటే ఆ వాటర్ మళ్ళీ వేసామంటే పలచగా అయిపోద్ది, మనం వేసుకోవడానికి బాగోదు. ఫుడ్ కలర్ వేస్తే రెడ్గా వస్తుందండి, నేను ఫుడ్ కలర్ అయితే వేయలేదు. ఇలా చూడండి బాగా మనం కలుపుకోవాలి. చాలా అంటే మరీ కలిపి కలిపి చూపిస్తున్నాను అనుకోకండి, ఎందుకంటే బాగా కలాలి అది, అందుకని. చూడండి ఇవైతే ఇలాగా సింగిల్ సింగిల్గా ముక్కలుగా వచ్చినట్లు మనం వేసుకోవాలి ఒకటి ఒకటి, లేదంటే అన్నీ అంటేసినట్లు అయిపోతాయి, బాగోవు. ఇగోండి ఒక్కొక్క పీస్ అయితే నేను వేస్తున్నాను. నూనె అయితే వేడెక్కింది. ఇగోండి నా భాషలో నూనె అంటే ఆయిల్ అంటానండి, ఏమనుకోకండి. ఇగోండి ఇలాగైతే వేసుకుంటున్నాను నేను. ఎలాగ వస్తున్నాయి చూడండి ఒకసారి, ఇలా వస్తాయండి. కొంచెం నేను ఏపు చూపిస్తాను, మీరు ఆ ప్రకారం అయితే చేసుకోండి. ఎందుకంటే మీరు అనుకోవచ్చు ఎక్కువ లాగ్ చేసి వీడియో చేసినా కూడా మీరు అనుకుంటారు ఏటి అలా లాగుతూనే ఉన్నది, సాగిస్తూనే ఉన్నది వీడియోని అనేసి మీరు కూడా అనుకుంటారు. నేను అవి సిమ్లో పెట్టుకున్నానండి, ఆయిల్ బాగా మరిగింది కాబట్టి. వీటిని అయితే సింగిల్ సింగిల్గా ఇలాగా ఒక సైడ్ మనం వేసిన తర్వాత అది కొంచెం ఆరిందని టైంలో కొంచెం అంటే అది కొంచెం వాటర్ అంతా పీల్చుకుందని టైంలో మళ్ళీ ఆ పక్కన ఇలాగ వేసుకోవాలండి. లేదంటే అన్నీ అంటేసి పకోడీ ముద్దలాగా అయిపోతాయి. కాకపోతే ఎంత పొడి పొడి నేను కలిపినప్పుడు కూడా ఇలాగ వచ్చేసి చూడండి. వాటర్ అసలు నేను ఉంచకుండా నేను అలా చేశాను, చేసినప్పటికి ఇలాగ వచ్చాయి. సూపర్ లెక్క వస్తాయండి. సాయంత్రం టైంలో మీ పిల్లలకి స్నాక్స్ కావాలంటే ఇలా చేయండి. పిల్లలనే కాదు పెద్దోళ్ళు కూడా, ముసలోళ్ళు గట్రా ఉంటారు కదా ఇంట్లో, నా ఏమైనా వాళ్ళకి నోరు సప్పుకుందని టైంలో తక్కువ పెట్టుబడితో ఎక్కువగా వస్తాయండి ఇవి. బయటికి వెళ్ళి మనం కొన్నామంటే మనం ఒకసారి కొంచెం వేసింది అలాగా హండ్రెడ్ ఎంతో తీసుకొని మనకి ఇస్తారు. ఎందుకు ఆ బాధ. మనమైతే వేయగానే మీరు కదపకండి, చూసారా, వేయగానే కదపకండి, కొంచెం ఆగని ఏగినాక కదపండి. నేనైతే ఈగని కదపట్లేదు, ఎందుకంటే దీని మీద ఇది ఉందని తీసాను పక్కకి. బాగా వస్తాయండి నీట్గా, చూసారా. ఇదైతే మనం డబ్బాలో వేసుకుంటే ఒక టూ డేస్ వరకు కూడా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ అయినా ఉంటుందండి ఇది. కొంచెం ఆగాలి బాగా, కొంచెం ఏగినాక మనం తీయాలి. ఇదిగోండి ఇంకా ఆగలేదు, ఇంకా ఆగాలి కొంచెం. మీకు చూపించడానికి నేను ఇంకైతే ఇలా చేశాను. ఇదండి వీటి ప్రాసెస్.
ఇగోండి ఇలా ఏగాయండి, ఇలా వచ్చాయి. చూసారా ఎలా వచ్చాయో, ఇలా వచ్చాయండి. బాగున్నాయి కదా. చూడండి ఎలా వచ్చాయో, ఇలా వచ్చాయి కరకరమని ఇలా వచ్చాయి. మీరు కూడా ఇలాగా బంగాళదుంపతో మీ పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి. ఎందుకంటే మనం ఇవే రెస్టారెంట్లో కొంటే ఒక్క ప్లేట్ ఎంతకు ఇస్తారు మీకు తెలుసు కదా ఎంత రేటో. అలా కాకుండా మన ఇంట్లోనే మన పిల్లలకైనా మన పెద్దోళ్ళకైనా ఎవరికైనా మన ఇంట్లో వాళ్ళకి మనం ఇలా చేసి పెట్టుకుంటే చాలా బాగా వస్తుందండి. నేను ఏమేమి వేసానో మీకు చెప్పాను కదా. ఇంకా మీకు ఏమైనా నేను చెప్పిన గుర్తు లేకపోతే వీడియోలో మీరు చూసినప్పుడు మీకు అర్థం కాకపోతే మీరైతే నాకు కమెంట్ పెట్టండి. కమెంట్ పెడితే నేనైతే మీకైతే చెప్తానండి. ఓకేనా, బాయ్ అండి అందరికీ.